ఎందుకు పెట్టానంటే సార్ చాలా విషయాలు చెప్పారు మరియం గురించి. రెండవ విషయము ఖురాన్లో మరియమ్మ గురించి ఉంది అని చెప్పారు. దాదాపు ఒక చాప్టర్ ఉంది మరియం ఆమె యొక్క పవిత్రత గురించి మొత్తం ఒక చాప్టర్ని కేటాయించారు ఖురాన్లో. మరి యేసయ్య గురించి కూడా ఖురాన్లో పూర్తిగా చాలా చోట్ల ఉంది. మహమ్మద్ ప్రవక్త గురించి తొమ్మిది చోట్ల ఆయన పేరుని ఉంటే దాదాపు రెండు వందల చోట్ల యేసయ్య గారి పేరు ఖురాన్లో ఉంది. ఒక జీవన విధానం మనమందరము నడుస్తున్నాము. ఇస్లాం అయినా, క్రైస్తవ్యమైన, సనాతన హిందూ ధర్మమైన మనమందరము ఒక జీవన విధానాన్ని నడవాలి మంచి నడవడికతో. మన దేశం ఒక అద్భుతమైన దేశం, ప్రపంచంలో చాలా అందమైన దేశం, సువాసనల పరిమళాలు చిందించే ఒక అందమైన పూతోట నా భారతదేశం. వేలాది మతాలు, కులాలు, భాషలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, ఆచారాలు అద్భుతమైన కలయికతో విరాజిల్లుతున్న నా మాతృభూమి భారతదేశం ఒక అందమైన పూతోట. ఈ పూతోటను ఇలాగే పరిమళాలు వెదజల్లేలా, పువ్వులు వికసించేలా మనమందరం ఖచ్చితంగా ఒక వసుధైక కుటుంబ నిర్మాణాన్ని చేపట్టాలి. మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం మన ఆలోచనలుగా, మన ఆచరణలుగా మారాలి. క్రైస్తవ్యం అంటేనే సేవ అని గుర్తుకొస్తుంది నిజంగా. ఎందుకంటే ఎక్కడైనా భారతదేశంలో క్రైస్తవులు చదువునిచ్చారు పీడిత సామాజిక వర్గాలకు, మరి వారికి వైద్యశాలలు అందించారు. దాంతోపాటు పీడిత అణగారిన వర్గాలకు హక్కున చేర్చుకుని గౌరవాన్ని ప్రసాదించారు. నేను కూడా దీన్ని మతం అనను, జీవన విధానం అంటాను. మరి యేసయ్యను ఖచ్చితంగా ఇస్లాంలో ముస్లింలు విశ్వసిస్తారు. యేసయ్యను విశ్వసించకపోతే ముస్లిం కాజాలడు. మనం ఈసా అంటేనే వెంటనే అలైహిస్సలాం అంటారు. అల్లా యొక్క స్తోత్రములు ఆయనకు కలుగుగాక అని వెంటనే చెబుతాం. మరియం అంటేనే అలైహిస్సలాం అంటాం. ఆమెను కూడా ఖచ్చితంగా గౌరవించి మాట్లాడుతాం. మరి రెండవ రాకడ కూడా అన్నారు. ఖచ్చితంగా దీన్ని మేము కూడా విశ్వసిస్తాం. రెండవ రాకడ దమిష్క్ అంటారు, డెమాస్కస్. అక్కడ యేసయ్య ఖచ్చితంగా ఆయన వస్తారు. ఒక విశాలమైన అద్భుతమైన ఒక సామ్రాజ్యాన్ని ఆయన నెలకొల్పుతారు. ప్రపంచమంతటా ఘోరమైన ఒక విపత్తును ఆపటానికి యెహోవా ఆయనను ఆ మిషన్ మీద పంపుతాడు అని చెప్పేసి మా విశ్వాసము. ఆ విశ్వాసములో ఆయన వచ్చి ఆ యొక్క యుద్ధము నాకు సంబంధించిన జ్ఞానం ఉన్నంత వరకు ఒక పక్క ముస్లిములు మరియు క్రైస్తవులు ఒక పక్క ఉంటారు, యూదులు మరొక పక్క సాతాను పక్క ఉంటారు అని చెప్పేసి ఖచ్చితమైన ఒక నిర్ధారమైన వాక్యాలు ఉన్నాయి. అప్పుడు ఖచ్చితంగా ఈసా అలైహిస్సలాం వారి రాజ్యము సువిశాలమైన ఒక అద్భుతమైన రాజ్యం ఏర్పడుతుంది. ప్రపంచమంతటా శాంతి సౌభ్రాతృత్వాలు వెదజల్లుతాయని చెప్పేసి విన్నాను. నాకు ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ, నా క్రైస్తవ సోదరులందరికీ పండుగ శుభాకాంక్షలు. జై.